నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం బ్యాంక్ ఆక్షన్లో ఒక 2 BHK flat చూస్తున్నామండి. బ్యాంక్ ఆక్షన్లో అండి, చూడొచ్చు. ఇది guntur రెడ్డిపాలెం రోడ్లో అండి. వెంకట సాయి రెడ్డి నగర్ అంటారు. చాలా బాగుందండి, ప్రీమియం కట్టారు అపార్ట్మెంట్ చూడొచ్చు. దీంట్లో 5th ఫ్లోర్లో ఒక 2 BHK flat అండి. 5th ఫ్లోర్లో 2 BHK flat అండి. 43.5 గజాలు అన్డివైడెడ్ షేర్ వస్తుందండి. 1115 SFT వస్తుంది. చూడొచ్చు మనం, ఈ లొకాలిటీ అంతా చాలా బాగుందండి. 2 BHK flat అండి, బ్యాంక్ ఆక్షన్లో ఉంది. మరిన్ని వివరాల కోసం మన dream house associates ని సంప్రదించండి. Thanks for watching.